ఫోటో అయిపోతే వీడియో
వాళ్ళు మాట్లాడుతూ ఉంటాం మనం కొంత డబ్బులు
అవి కాదు, నా వాటి చౌకు అలాంటి కానీ మీ బిజినెస్ చెప్పండి.
బాగుంటుంది సార్.
తాగింది డ్రైవింగ్ చేసి
అంటే ర్యాలీ మనం సపరేట్ సపరేట్ అంటే
లోకల్ వేరే ఆటో స్టాండ్ వేరే కాదు, నాలుగు ఉండే అన్ని ఉండే. ఎందుకంటే ఎవరో ఒకసారి వచ్చినాక బస్సు
మాకేం లేదు సార్.
ఎడిగేసి డోర్ దాకా తీసుకుంటే ఫార్టీ
లోకల్
ముగ్గురు ఎక్కినా అంతే
రూపీస్.
ఆటో చేస్తే దాని దానికి మామూలుగా డీజిల్ రెండు వందలు మూడు వందలు మిగులుతున్నాయి సార్.
పైసలు, ఇద్దరు ఎక్కినా అంతే పైసలు, ఐదు మంది ఎక్కినా అంతే పైసలు.
అదే టైం ఛార్జెస్ చెప్పారు. పొద్దున వచ్చి సాయంత్రం వరకు చెప్పారు త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ లోపే మిగులుతాయి. అది చేస్తే మేము చిల్లర లేక ఏం నడుస్తుంది లేదు సార్.
ఏముంటుందంటే ఒక రోడ్ దగ్గర నలుగురు లోకల్ వచ్చేసిందంటే ఏమైందంటే ఆ కోట ఎక్కడోళ్ళు ఇద్దరు ఉన్నారు ఆటోలో ఇరవై మంది పోతున్నారు. ఆశ ఆయన నలభై చెప్తే ఆయన ముప్పై చెప్తే నేను ముప్పై చెప్తే అట్లా కొట్లాడేస్తున్నారు.
మేము యాభై రూపాయలు అంటే ఇద్దరు ముగ్గురు వచ్చిన అనుకోండి, వాళ్ళు ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు చెప్తారు.
వేరేదేం లేదు, ఆధారం లేక కొట్ట కొట్ట వెళ్ళక ఇప్పుడు ఏమైతుందంటే ఇప్పుడు
కొత్తగా వచ్చిన వాళ్ళు వచ్చి ముప్పై రూపాయల లోకల్ పోతున్నారు సార్. మినిమం ఫార్టీ రూపీస్ ఉంది, twenty rupees.
Auto drivers, bike drivers, car drivers అందరూ ఉన్నారు ఈడ. అయితే మనకు రోడ్డు భద్రతా వారోత్సవాలు మనకు జరుగుతున్నాయి. తర్వాత అరైవ్ అండ్ అలైవ్ అనే ప్రోగ్రామ్ కూడా నడుస్తుంది. అంటే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన సీఎం గారు కానీ మా డీజీపీ సార్ కానీ అందరు కలిసి కూడా దీని మీద ఈ ఈ ప్రోగ్రామ్ చేయడం చేయమని ఆర్డర్స్ వచ్చినాయి. ఎందుకంటే మీరు ఎవరైతే వాహనదారులలో ఎక్కువ మంది ప్యాసింజర్స్ ని పెట్టుకోపోవడం కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి నడపడం వల్ల కానీ, దీనివల్ల ఏమవుతుందంటే యాక్సిడెంట్స్ అవుతున్నాయి. దీనివల్ల మనకు ఇప్పుడు మీరు కింద పోతున్నారు, ఒక బైక్ మీద పోతున్నారు, ఇద్దరు ముగ్గురు కలిసి పోతున్నారు, పోతున్నారు సడన్ గా పోయి ఒక దగ్గర ఏదో స్కిడ్ కావడమో, ఆపోజిట్ వాళ్ళు ఇది రావడమో, లేకుంటే మీరు స్పీడ్ గా పోయి పడిపోవడమో, కింద పడ్డ వల్ల ఏమవుతుందంటే మీరు హెల్మెట్ పెట్టుకోకపోవడం వల్ల ఆ కింద పడ్డప్పుడు ఏమవుతుంది, హెడ్కి ఇంజూరీ అయ్యి హెడ్ ఇంజూరీ వల్ల చాలా మంది కూడా చనిపోతారు. సో అందరూ కూడా అందుకు అందరూ కూడా హెడ్ కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోవాలని మేము మేము ఎన్ని ఎన్నిసార్లు మీకు చెప్పినా కానీ అలాగే మనము ఇప్పుడు ఆటో వాళ్ళు ఉన్నారు కానీ ఎవరైనా సరే, ఆటోలు కానీ లారీ వాళ్ళు కానీ లేకుంటే బస్ కానీ లేకుంటే డీసీఎం కానీ ఎవరైనా సరే చాలా మందిని కూడా ఒక మినిమం ఒక ఆటో అంటే ఒక నలుగురు అయితే ఉంటారు మినిమం. ఆ నలుగురిని కూడా సేఫ్ గా తీసుకుపోయి సేఫ్ గా వదిలిపెట్టాలి. ఎందుకంటే మీ మీద నమ్మకంతో అందరూ ఎక్కుతారు. అదే మీరే ఇష్టం వచ్చినట్టు నడిపి ఎండ కింద పడేసి వాళ్ళ ప్రాణాలు తీసినా, లేకుంటే మీరు తాగి వాళ్ళ ప్రాణాలు తీసినా, వాళ్ళ లైఫ్స్ వాళ్ళ ఫ్యామిలీ లైఫ్స్ అంతా కూడా రోడ్డు మీదకి వస్తాయి. మనం మనం నలుగురు ప్రాణాలు ప్రాణాలు పోగొట్టిన నిందితులం అవుతాం. కనుక మీరు అందరూ కూడా ఏంటంటే మంచిగా నీట్గా డ్రైవింగ్ చేయాలి, ఎక్కువ మందిని ఎక్కించుకోకూడదు. తర్వాత మంచిగా డ్రంక్ అసలు తాగి అస్సలు నడపొద్దు. దయచేసి మీ
పోలీస్ వారికి సహకరిద్దాం.
Thank you very much. Thank you. Right, చేస్తా, హండ్రెడ్ పర్సెంట్ చేస్తా.